సో అందరికీ నమస్కారం. నేను మీ Dasari kavitha మరో బ్లాగ్తో ఎందుకు వచ్చినా అంటే చాలా మందికి లా లా దీన్ని లా పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ వీడియో బ్లాగ్ చేయడం జరిగింది. అంటే సామాన్య ప్రజల కోసం అనమాట. సామాన్య ప్రజల కోసం నేను ఏంటంటే ఇది చాలా మందికి ఉపయోగపడుతుంది. సో చాలా మంది ఇది ఫేస్ చేస్తుంటారు అనమాట. సో మీ వీడియో పూర్తిగా చూడండి, పక్కన బెల్ కాయిన్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టే ప్రతి ఒక్కటి మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో నేను ముఖ్యంగా సామాన్యుల కోసమే అంటే ఏ సామాన్యుల గురించి ఈరోజు నేను ఏం చెప్పబోతున్నా అంటే ముఖ్యంగా సో ఇప్పుడు సో మన స్టేషన్ తీసుకున్నా కోర్టు తీసుకున్నా ఎక్కువ మంది సామాన్యులు, కొంతమంది తప్పు చేసిన వాళ్ళు నిజంగా తప్పు చేసిన వాళ్ళు ఉంటారు, శిక్ష అనుభవిస్తుంటారు, కోర్టు చుట్టూ తిరుగుతుంటారు. కొంతమందికి అక్రమ కేసులు కూడా పడుతుంటాయి. అంటే అక్రమ కేసులు అంటే తెలుసు కదా, రాజకీయంగా కానీ ఇంకొకటి కక్షపూరితంగా కానీ. సో కొంతమంది ఆర్థికంగా బలే బలంగా ఉంటారు, ఆర్థికంగా బలహీనంగా ఉండే వాళ్ళు కూడా ఉంటారు. ఇప్పుడు నేను చెప్పబోయే వీడియో ఆర్థికంగా బలహీనంగా ఉండే వాళ్ళ కోసం ఈ వీడియో చెప్తున్నా. చాలా మందికి ఇది తెలిసిండొచ్చు, తెలియకపోయినచ్చు. సామాన్య ప్రజలు ఆర్థికంగా లేని వాళ్ళని ఒక రాజకీయంగా కానీ అక్రమ కేసులు పెట్టి బలి చేసి కోర్టు చుట్టూ తిప్పుతుంటారు. అంటే ఆర్థికంగా లేక లాయర్లు పెట్టుకోలేని స్థితిలో ఉండే వాళ్ళు కూడా చిన్న చిన్న కుటుంబాలు కూడా ఉంటాయి. అంటే చేసిన వాళ్ళు ఉంటారు, తప్పు చేయని వాళ్ళు ఉంటారు. సో నేను చెప్పే తప్పు చేయని వాళ్ళ కోసం ఈ వీడియో. సో దీన్ని వేరే రకంగా కూడా వాడుకోవద్దండి, ఇది ఉపయోగపడేదానికి మాత్రమే ఈ వీడియో వాడుకోండి. ముఖ్యంగా తప్పు చేయ అక్రమంగా కేసులు పడి తప్పు చేయకోకుండా కేసు పడి సో ఆర్థికంగా ఇబ్బంది పడే వాళ్ళకు మాత్రమే ఈ వీడియో. ముఖ్యంగా వన్ పాయింట్ చెప్తున్నా. సో లాయర్ పెట్టుకునే ఆర్థిక స్తోమత ఉండదు. సో అప్పులు చేసో ఏదో విధంగా ఇబ్బంది పడుతుంటారు, ఆర్థికంగా ఇబ్బంది పడుతుంటాడు, కోర్టులో తిరుగుతుంటాడు. సో అట్లాంటి వాళ్ళు ఏం చేయాలంటే సో ఆర్థిక స్తోమత లేని వాళ్ళకి ఆర్థిక స్తోమత లేని వాళ్ళకి ప్రభుత్వం నుంచి ఆ లాయర్లు అనేది లీగల్ అనేది లీగల్ సెల్ అనేది మన ఏ రాష్ట్రం మన ఆంధ్ర రాష్ట్రంలో ఏ జిల్లాలో అయినా లీగల్ లీగల్ సెల్ అనేది ఒకటి ఉంటుంది. అంటే మీరు ఆ కోర్టులోకి వెళ్ళి ఎక్కడైనా చెప్తారనమాట. సో ఆర్థిక స్తోమత లేని వాళ్ళకి ఈ వీడియో, సో ఇది ఉపయోగించుకోండి. సో ఈ మధ్య కాలంలో హైకోర్టు కూడా ఒకటి స్టేట్మెంట్ ఇచ్చింది ఏంటంటే సో లీగల్ సెల్ని వాడు తెలిసి చాలా మందికి తెలియదు అనమాట. ఇక్కడ శిక్షలు పడినారంటే సో పైన కోర్టుకి వెళ్ళడం వాళ్ళకి తెలియదు అనమాట పర్పస్. సో అది మళ్ళీ మీకు అర్థం కాదని మళ్ళీ చెప్తా. సో ఆర్థికంగా లేని వాళ్ళు, ఇబ్బంది పడే వాళ్ళు ఎవరన్నా ఉంటే లీగల్ సెల్ ప్రతి జిల్లాలో లీగల్ సెల్ ఫ్రీ ఉచిత సలహాలు సేవలు అనేది ఒకటి ఉంటుంది. సో అక్కడికి వెళ్తే ఇప్పుడు మీ మీద కేసు ఉందంటే మీరు లాయర్ పెట్టుకునే స్తోమత ఉండదు. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే లీగల్ సెల్ ఉచిత న్యాయ ఉచిత న్యాయ సలహా సేవ అనేది ఒకటి ఉంటుంది లీగల్ సెల్. అక్కడికి వెళితే అక్కడ లీగల్ అడ్వైజర్ ఉంటారు. అక్కడికి వెళ్తే సో మీ మీకు జరిగిన కేసు గురించి కానీ మీకు జరిగిన విషయాలు కూడా వాళ్ళకి వివరిస్తే, సో మాకు ఇలా ఆర్థిక స్తోమత లేదు, మేము ఇలా లాయర్ పెట్టుకోలేము అనే వాళ్ళు అక్కడికి వెళ్తే సో వాళ్ళు లీగల్ సెల్ ద్వారా మీకు ప్రభుత్వం నుంచి ఒక లాయర్ని అపాయింట్మెంట్ చేస్తారనమాట. అంటే మీకు రూపాయి ఖర్చు ఉండదు. సో ఫ్రీగా మీ తరపు నుంచి లాయర్ వాదిస్తాడనమాట.
ఆ కేసు చివరి దాకా వాళ్ళు వాదిస్తారు. కాబట్టి ఆర్థిక స్తోమత లేని వాళ్ళు ఈ వీడియో చూస్తే ముఖ్యంగా డైరెక్ట్గా లీగల్ సెల్, ఇప్పుడు అనంతపురం అయితే అనంతపురం జిల్లాలో సో పైకి వెళ్తే ఫోర్త్ కోర్ట్ ఫిఫ్త్ కోర్ట్ పక్కన లీగల్ సెల్ ఉంటుంది. సో అక్కడికి వెళ్ళండి, అడగండి. మీకు గవర్నమెంట్ గవర్ ప్రభుత్వం నుంచి ఒక లీగల్ లా లాయర్ని అపాయింట్మెంట్ చేస్తారనమాట. అట్లా ఇది దీని అయితే వాడుకొని చాలా మందికి తెలియక ఆర్థిక స్తోమత అప్పులు చేసుకొని లాయర్లు పెట్టుకొని, లాయర్లు కొంతమంది హెవీగా ఫీజులు కట్టలేక ఇబ్బంది పడే వాళ్ళు, కొంతమంది సూసైడ్ చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అంటే కోర్టుకు తిరగలేక డబ్బులు కట్టుకోలేక ఇట్లా అట్లాంటి ఇబ్బంది ఉన్న వాళ్ళు ఖచ్చితంగా లీగల్ సెల్ని వాడుకోండి. ఇంకొకటి ఏంటంటే ఈ మధ్య ఒక సుప్రీంకోర్టు ఏం స్టేట్మెంట్ ఇచ్చిందంటే, కింద టోటల్గా కేసు విచారణ అయిపోయి కొంతమంది నిజంగా తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడింది, కొంతమంది చేయని వా చేయని వాళ్ళకి కూడా సాక్ష్యాలు ఏదో సృష్టించి మరీ శిక్షలు పడుతుంటాయి వాళ్ళకి. సో అట్లాంటి వాళ్ళు ఏం చేసుకోవాలంటే హైకోర్టు అప్పీల్, అంటే మీకు శిక్ష పడిన త్రీ మంత్స్ టైం ఉంటుంది. సో హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ మీరు అప్పీల్ చేసుకోవచ్చు. సో అప్పీల్ చేసుకోవడం వల్ల మీకు అక్కడ మీ నిజా నిజాలు అనేది ప్రూవ్ చేసుకోవచ్చు అనమాట, ఒక అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు రీసెంట్గా అట్లా వెయ్యి మంది అప్పీల్ చేసుకుంటే ఆల్రెడీ శిక్షలు పడిన వాళ్ళు వెయ్యి మంది అప్పీల్ చేసుకున్నారంట సుప్రీంకోర్టు మన స్టేట్మెంట్ ఇచ్చింది. ఆ వెయ్యి మందిలో మూడు వందల మంది అంటే అంటే ముద్దాయిలు కాదు, ఏమీ తెలియని అంటే తప్పు చేయకుండా శిక్షలు పడిన వాళ్ళు అనమాట. హైకోర్టు వల్ల వాళ్ళకి ఉపశమనం అంటే వాళ్ళని వాళ్ళ కేసు కొట్టేసినారనమాట. అంటే కింద ఇచ్చిన కోర్టు ఇలా ఇలా అని ఇచ్చేసారనమాట. ఇక మూడు వందల మందికి ఏదో విధంగా శిక్ష పడింది అనమాట. ఇట్లా చాలా మంది వాడుకోక తెలియక అవగాహన లేక వాళ్ళు ఉంటారు కాబట్టి మీరైతే ఉచిత న్యాయ సలహాలు అనేది వాడుకోండి ఫ్రీగా. అంటే కొంతమందికి ఒక డౌట్ ఉంటుంది, సో యువతల పీపీ ఉంటారు గవర్నమెంట్ వాళ్ళు, అవతల పీపీకి ఆపోజిట్గా మన గవర్నమెంట్ వాళ్ళు తీసుకుంటే సరిగ్గా వాదించరు, గవర్నమెంట్ గవర్నమెంట్ సపోర్ట్ చేస్తే అని అస్సలు అనుకోద్దండి. మీకు ఉచిత సలహా అనే సలహా సేవ నుంచి ఒక లాయర్ వచ్చినాడంటే మీకు మీ కేసు గురించి వాదించడానికి ఖచ్చితంగా వస్తాడు. ఎందుకంటే మీరు నిజంగా తప్పు చేయకపోతే వాళ్ళు గట్టిగా వాదించి మీరు అక్రమంగా ఇరుక్కున్న కేసు నుంచి బయటకు పడేస్తారు ఖచ్చితంగా. సో మీరు ఆ ఎవిడెన్స్ మీ దగ్గర ఉన్నా, మీరు నిజంగా తప్పు చేయకపోయినా అవి అయితే ఖచ్చితంగా న్యాయం అనేది న్యాయదేవత కళ్ళ దంతలు కట్టచ్చు, కానీ న్యాయం అనేది ఎప్పుడైనా గెలుస్తుంది. కాబట్టి ఎవరు వరి అవ్వద్దండి, ఈ న్యాయ సలహా సేవలను అయితే వాడుకోండి. సో ఇది కథ. ఈ పూర్తి వీడియో చూసిన వాళ్ళు మీ మీ ఫ్రెండ్స్లో ఎవరెవరు ఖచ్చితంగా కేసుల నుంచి ఇబ్బంది పడుతుంటారో వాళ్ళకి వీడియో షేర్ చేసి ఇలా లీగల్ న్యాయ సలహాలు ఉంటాయి వాడుకోండి అని నా వీడియో షేర్ చేయడం వల్ల వాళ్ళకి చాలా important. Thank you so much, ధన్యవాదాలు. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ వస్తాను.